అదేంటో నేను ఆ వంట చూసి నాకే అప్పుడప్పుడు భయం వేసిద్ది. అయితే సండే minivlog morning నుంచి చికెన్ తీసుకురాలేదు కదా, ఇక నేను ఆవిరి కుడుముకి అయితే వేసాను. మిక్సీకి వేసినప్పుడు కొంచెం గారెలు వేద్దాంలే 2-3 అని చెప్పి అయితే కొంచెం పిండి పక్కన సపరేట్ గా తీసాను. వచ్చేసి మా బాబు అయితే ఎవరినో ఇమిటేట్ చేస్తున్నానంటే ఎవరో ముస్లాం అట్లా నడిచిద్ది అంటే అలా అయితే చూపిస్తున్నాడు ఆమె నడిచినట్టు. నేను వచ్చిన వంటలు ప్రిపేర్ చేయకుండా రాని వంటల మీద ఫోకస్ చేయడం ఏంటో కదా. అదే గారెలు వేసుకుందాం అని అనుకున్న దాన్ని ముందే కొన్ని మినపప్పు తీసుకొని గట్టిగా వేసి మిక్సీకి వేసాను. అలా కూడా వేయలేదు. నార్మల్ గా ఆవిరి కుడుముకి అయితే ఎట్లా వేస్తాం అంటే కొంచెం బియ్యం కలిపి వేస్తాం కదా, సేమ్ అదే కొంచెం పిండి అయితే తీసి దాంతోనే వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేద్దాం అనుకున్నాను కానీ మరి అవి కూడా వేస్తే మళ్ళీ జావ అయిపోతే అసలు పిండి జావగా ఉందని చెప్పి అవి ఏమైతే వేయలేదు, నార్మల్ గా ప్లేన్ అయితే వేసాను.
జావైంది
కాబట్టి అసలు అవి రాలేదు, మధ్యలో హోల్ పెడదామన్నా కూడా అస్సలు రాలేదు. అయితే ఈ రోజు ఒక కొత్త వంటకం చేశానని చెప్పి అనుకోవచ్చు, ఎందుకంటే గారెల పిండితో బోండాలు కూడా వేసాను.
పిండి
పిండి వేస్ట్ గా పోనీకుండా ఏదో ఒకటి చేయాలి కదా. నేను నిజం చెప్పాలంటే షేప్ అటు ఇటుగా వచ్చినా కూడా టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మాత్రం గారెల పిండితో మాత్రం ఖచ్చితంగా బోండాలు వేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి, ఎందుకంటే అంత టేస్ట్ గా ఉన్నాయి.
మాత్రం నాకైతే
ముందుగానే చెప్పలేదు కదా ఇట్లా గారెలు వేయని చెప్పి. నేను మిక్సీకి వేస్తుంటే పిండి కొంచెం పిండి ఉంటే గారెలు వేయని చెప్పి అన్నారు. ఇక ఉన్న దాంట్లోనే గారెలు వేద్దాంలే అన్నట్టుగా వేసాను. ఇక అవైతే షేప్ రావట్లేదని బోండాలని ట్రై చేశాను.
తెలిసిందే
కదా నేను ఏది కొత్త వంటకం ట్రై చేసినా కూడా మా ఆయనకి తీసుకెళ్ళి ఇస్తానని చెప్పి ఇట్లాగే నేరుగా తీసుకెళ్ళి ఆయనకైతే ఇచ్చాను. ఫస్ట్ వాటి షేప్ చూసి మా ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడాలి.
నార్మల్
మామూలుగా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఎట్లా ఉందో అట్లాగే ఒరిజినల్ వాయిస్ ఇద్దాం పెడదాం అనుకున్నాను. కానీ పక్కన మా బాబు అయితే ఫోన్లో పాటలు అయితే చూస్తున్నారు. ఇక తప్పనిసరిగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
దీంట్లో
నేను చట్నీ ఏం చేయలేదు, ఎందుకంటే నార్మల్గా ఉన్నాయి కొన్ని, వాటిలో చట్నీ ఏం చేస్తాను చెప్పండి నీకు, అందుకని చెప్పి చిన్న కారం అయితే వేసుకొని తిన్నాము.
నాకైతే
బాగా నచ్చినాయి. అట్లాగే మా ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చినాయి. కానీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడే వేసుకున్నాం కాబట్టి వేడి వేడిగా ఉండి ఊతుకని అయితే తిన్నాము. నోట్లో పెట్టుకోగానే టేస్ట్ పర్లేదు బాగానే ఉందని చెప్పి అనిపించింది. ఇంకా అదే చెప్తున్నాను. ఇంట్లోకైతే మా నాన్న ఒక కొత్త ఐటమ్ అయితే తీసుకురాపోతున్నారు. అదేంటంటే నేను ముందు ముందు మినీ బ్లాగ్ లో అయితే చెప్తాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియోస్ మీ అందరికీ చేరేది.
నిజంగానండి.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, గారెల పిండి బోండాలు అయితే సూపర్ గా ఉంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.